పరిసరాల పరిశుభ్రతతో ఆరోగ్యం మెరుగ్గా ఉంటుందన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లకారం ట్యాంక్ బండ్ లో చేప పిల్లలను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు కోట్ల చేప పిల్లలను జలాశయాల్లో రెండు వందల ఇరవై నాలుగు మత్స్యకార సహకార సంఘాల ఆధ్వర్యంలో విడుదల చేస్తున్నామని తెలిపారు. లకారంలో ఎనభై రెండు వేల ఐదు వందల చేప పిల్లలను విడుదల చేసినట్లు తెలిపారు. ఖమ్మం నగరంలో పారిశుద్ధ నిర్వహణ మరింత మెరుగ్గా ఉండాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. పారిశుద్ధ నిర్వహణలో స్థానిక ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో భాగస్వామ్యం కావాలని సూచించారు. గొల్లపాడు ఛానల్, లకారం చెరువు, dump yard, collectorate, bus stand అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేసుకుని బాగు చేయడం జరిగిందన్నారు. రోడ్ల విస్తరణకు ప్రజలు సహకరించాలని, రోడ్ల విస్తరణతో అభివృద్ధి వేగంగా జరుగుతుందని అన్నారు.
ఎక్కడా లేని స్కూల్స్ ఖమ్మం పట్టణంలో ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఏదైనా సరే మీ పిల్లల్ని చదివించుకోండి. ఇవాళ చేపలు పట్టే సొసైటీ సభ్యుడి యొక్క కొడుకు కలెక్టర్ గారి మాదిరి కూర్చునే అవకాశాలు వస్తాయి. కాబట్టి దయచేసి మీ పిల్లల్ని చదివించుకోండి, తతిమయన్నీ మీకు ఆటోమేటిక్గా వస్తాయి. కాబట్టి దయచేసి అన్ని రాజకీయ పార్టీలకి ఖమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచేదానికి జిల్లా కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు చెప్పేదానికి మీరు సిద్ధపడి ప్రజలను ఒప్పించి ఆ బాధపడే వ్యక్తులకు మాత్రం న్యాయం చేయాలి.
చూసారు కదా.